హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదా, మన మిద్దె తోటల గురించి డాక్టర్ గారు చెప్పిన అద్భుతమైన నిజాలు చూడాలి, వాళ్ళ గార్డెన్ చూడాలి, వాళ్ళ ఇల్లు చూడాలి అనేసి అనుకు అనిపించింది కదా తమ్నేల్ చూడగానే. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, ఒక మినీ ఫారెస్ట్లా ఉంది డాక్టర్ గారి ఇల్లు. బయట ఈ విధంగా కొంచెం రోడ్డుకి ఇరువైపులు ఈ విధంగా వాళ్ళ ఇంటి ముందు మంచిగా తయారు చేసుకున్నారండి. పెద్ద పెద్ద మొక్కలు వేశారు, మంచి మన దేశీ వెరైటీస్ అండి ఇవన్నీ కూడాను మంచిగా వేసుకున్నారు. అదే పన్నస అవన్నీ ఉన్నాయి కదా మనకి. ఈ ఇంటి ముందు ఒక్క వీళ్ళ ఇంటి ముందే ఇలా ఉంటుందండి, మిగతా వీధంతా ప్లెయిన్గానే ఉంది. చక్కగా చాలా బాగా వేసుకున్నారు. అలాగే ఇంటి పై ఇంటి పక్కన కూడా గోడ పక్కన చూసారు, ఈ విధంగా మంచి మొక్కలు వేసుకున్నారు. ఎందుకు డాక్టర్ గారు ఎవరు ఏంటి అనుకుంటున్నారా? మా విజయనగరంలోనేనండి, విజయనగరం ఉడా ఉడా కాలనీలో ఉంటారు. చక్కగా పశు సంవర్ధక శాఖలో డిప్యూటీ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. డాక్టర్ గారు అంత బిజీ వర్క్లో అంత హోదాలో ఉండి కూడా మొక్కల మీద మక్కువతో వాటిని పెంచాలని కోరికతో ఈ విధంగా ప్రహరీ కాదు, ఇంటి పక్కన కాదు, ప్రతి ప్లేస్ని కూడా మొక్కలతో చాలా బాగా కవర్ చేసుకుని ఇంటి చుట్టూ ఒక ఆక్సిజన్ జోన్లా చేసుకున్నారు. డాక్టర్ గారి పేరు మనోజ్ కుమార్ గారండి. శ్రీకాకుళంలో వర్క్ చేస్తూ అప్ అండ్ డౌన్ చేస్తూ కూడా వారానికి ఒక రోజు ఇంట్లో ఉండి కూడా మొక్కలు మంచిగా వీళ్ళు పెంచడానికి ముందుకొచ్చారు. మేడం గారు కూడా టీచర్గా వర్క్ చేస్తూ కూడా ఎంప్లాయ్ అండి. అయినా కూడా గార్డెన్ చూసుకున్నారు, అలా రెడీ చేసుకున్నారు. ఇది ఇంటి వెనక భాగం కూడా ఎంత బాగా ఉంచుకున్నారో. ఇంటి వెనక భాగం అనగానే మనం ఏదో చెత్త పడేస్తుంటాం, పాత సామాన్లు పడేస్తుంటాం. అలా కాకుండా మంచి మంచి అరటి మొక్కలు, పెద్ద అరటి మొక్కలు, కుండీల్లో మొక్కలు ఈ విధంగా మంచిగా అరేంజ్ చేసుకున్నారు. అసలు ఈ విషయాలన్నీ నేను చెప్పే కన్నా వారి మాటల్లోనే వింటే మీకే అద్భుతంగా అర్థమైపోతుంది. అసలు ఇప్పటివరకు నేను ఇలాంటి నిజాలైతే వినలేదండి. మీరు ఒక్కసారి డాక్టర్ గారి మాటలు మనం విన్నామంటే మిద్దె తోటలు మనం ఎందుకు చేస్తున్నాం, మన జన్మ ధన్యం అనిపిస్తుంది అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి గార్డెన్కి వచ్చాము. మా విజయనగరంలోనే, మన విజయనగరంలోనే ఉడా కాలనీలోని గార్డెన్కి వచ్చాము. సారు మేడం గారు ఇద్దరూ కూడాను ఎంప్లాయీస్ అండి. ఎంప్లాయీస్ అంటే తెలుసు కదా, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు. అలాగే సార్ అయితే అసలు ఈ జిల్లాలోనే కాదు, పక్క జిల్లాలో జాబ్ చేస్తున్నారు. అయినా కూడా గార్డెన్ పై మక్కువతో అసలు గార్డెనింగ్ ఎలా చేస్తున్నారు, ఏంటి అసలు టైమింగ్స్ ఎలా ఉపయోగించుకుంటున్నారు, ఇంకా ఇలాంటి క్రిటికల్ టైం అంటే అంత టైం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ రోజుల్లో గార్డెనింగ్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత మక్కువ ఉందనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవచ్చు. సార్ని పరిచయం చేసుకుని అసలు ఈ గార్డెనింగ్ చేయడం వల్ల లాభము నష్టము అన్ని విషయాలు అన్నీ కూడా మనకి సార్ వివరిస్తారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మీ గార్డెన్కి రావడానికి కారణం ఏంటంటే, చాలామంది ఏంటంటే ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా అవదండి, ఖాళీ ఎక్కడ ఉందండి అనేస్తుంటారు. మీరు ఉద్యోగాలు చేస్తూ కూడా గార్డెనింగ్ వైపు మళ్ళడం మాకు చాలా సంతోషం ఉంది. మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్. అందుకు మీరు మీరు అసలు గార్డెనింగ్ గురించి నాలుగు విషయాలు మన వ్యూవర్స్తో చెప్తారని వచ్చాం సార్.
నమస్తే అండి అందరికీ. నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్. ఇక్కడ ఫేజ్ ఫోర్ ఉడా కాలనీలో ఉంటాము. అయితే ఏంటి, ఈ గార్డెన్ అన్నది మనందరికీ తెలిసిందే. పల్లెటూరు నుంచి మనం వచ్చాం కాబట్టి చిన్నప్పుడు పేరెంట్స్ మామూలుగా మనల్ని గార్డెన్లో తిప్పారు. అయితే ఇలాగ మనం సపరేట్గా ఇల్లు ఇవన్నీ తీసుకున్న తర్వాత టౌన్లో మనకి ఈ ఎక్కువగా భూములు ఉండవు. మన భూమి ఏదో చిన్నది ఖాళీ ప్రాంతం ఉంటే అందులోనూ మనకి ఏదైనా చిన్న చిన్న మొక్కలు వేసుకోవచ్చు. అయినా కూడా వేసుకోవడానికి ఇక్కడ స్థలం లేదు. కానీ మనకి చాలా టైం ఉంటుంది. టైం అంటే మనం ఉద్యోగంకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా అలాగా మంచానికి అతుక్కుని పడుకోవడం, లేకపోతే టీవీ చూసుకుంటూ ఉంటే మన ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇంకోటి ఏంటంటే మనిషి అన్నవాడు ఇతర జంతువుల్లాగే ఒక అడవిలోని పెరిగినవాడు. పచ్చని వాతావరణం ఉంటే ఆయనకి తెలియకుండానే ఆయన శరీరంలో సెరటోనిన్ అనే కొన్ని హార్మోన్స్ విడుదలవుతాయి. ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల మనిషి తిరిగి రీవైటలైజ్ అవుతాడు, అంటే ఉత్తేజం చెందుతాడు, మళ్ళీ ఒక ఫ్రెష్నెస్ వస్తుంది. అలాగే ఈ పచ్చని వాతావరణంలో మనం తిరుగుతుంటే తెలియకోకుండా ఆ మొక్కల నుంచి వచ్చే కొన్ని రకాల ఫ్రాగ్రెన్స్, సువాసనల వల్ల మనం యాక్టివేట్ అవుతాం. ఇది కాకుండా మట్టితో మనం పనిచేసేటప్పుడు మనకి ఆ మట్టిలో కొన్ని సూక్ష్మజీవులు ఆటోమేటిక్గా గోడలు సందుల్లో ఉంటుంది. ఇవి మనం అన్నం తిన్నప్పుడు ఆ బ్యాక్టీరియా మన పొట్టలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మనకి వచ్చిన రకరకాల జబ్బులన్నీ కూడా ఈ పొట్టలో ఉన్న బ్యాక్టీరియాని బట్టి వస్తుందని శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. అంటే మన ఈ పేగుల్లోని కొన్ని రకాల బ్యాక్టీరియా ఉంటే, మంచి ఉంటే మనకి బీపీలు షుగర్లు కూడా రాకుండా ఉంటుంది. అలాగే కాకుండా మనం బయటకు వెళ్ళి కొనుక్కున్న పదార్థాలు, మనం ఈ మొక్క కూరగాయలు కానీ పళ్ళు కానీ ఏవి తిన్నా కూడా మనం అన్ని రకాలుగా మనం సమాచారం చూస్తే అన్నీ కూడా విషపూరితాలు. అయితే దానివల్ల మనం కూడా ఏవో కాయగూరలు ఆకుకూరలు కనీసం రోజు మనం వాచ్ అయితే ఇవి వీటికైతే మాత్రం మనం రోజు వాచ్ చేయాలి.
విషమసాలా
వాచ్ చేయలేని పక్షంలో కనీసం మనం పూల మొక్కలు లేకపోతే కొన్ని రకాల ఆకుకూరలు పెంచడం చాలా ఈజీ. అవైనా మనం పెంచుకోగలిగితే మనకి ఒకటి ఏంటంటే మట్టితో పనిచేయడం వల్ల మన పేగుల్లోని ఉన్న సూక్ష్మజీవులు మంచిగా పెరుగుతాయి, మనకు రోగాలు రాకుండా ఉంటుంది. వాటితో మమేకం అవడం వల్ల తెలియకుండానే మన టైం గడిచిపోద్ది. ఈ వాట్సాప్లు లేకపోతే ఈ సెల్ ఫోన్లు లేకపోతే టీవీ ఇవన్నీ చూడడం వల్ల మనకి కళ్ళకు లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి.
టైం వేస్ట్ చేశారు.
కాబట్టి ఖచ్చితంగా ఇది మంచి వ్యాపకం. అయితే ఏంటంటే ఉద్యోగస్తులు కూడా చేయడానికి అవకాశం ఉంది. ఒక వన్ అవరో లేకపోతే హాఫ్ అన్ అవరో ఆకుకూరలు వేసుకుంటే హాఫ్ అన్ అవర్లో మనం స్పెండ్ చేయొచ్చు. మిగిలినవి కొంచెం పెద్ద పెద్ద చెట్లు వేసామంటే అవి రెండు మూడు రోజులకి నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఏంటంటే మనం కొంచెం పెద్ద డ్రమ్ములు లాంటివి మనం పెట్టుకోవాలి. ఒక యాభై అరవై లీటర్ల డ్రమ్ములు అయితే మనకి ఈజీగా రోజు మనం వాచ్ చేయక్కర్లేదు, వీకెండ్లోనే వాచ్ చేయడానికి సరిపోతుంది. కాబట్టి ఇది దగ్గర దగ్గర ఇదేంటంటే మా వీధి చివర మేము చివరవడం, అందరూ చెత్త తీసుకొచ్చి మా ఇంటి ఎదురుగా వేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఇంకా లాభం లేదని చెప్పి ఇంటి ఎదురు ఉన్న ఖాళీ స్థలంలోని పెద్ద పెద్ద మన బాదం చెట్లు, వెదురు చెట్లు, రావి చెట్లు ఇవన్నీ వేయడం జరిగింది.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు సార్ ఈ గార్డెనింగ్ అంతా కూడాను?
ఆ లో బయట వేసాం కాబట్టి రోడ్డు పైన మనం లోపల కూడా వేసుకోవాలని చెప్పేసి, అంటే పదిహేను ఏళ్ళ నుంచి మేము చేస్తూనే ఉన్నాము, చిన్నప్పుడు కూడా చేసాము.
వేసుకుందామని.
ఆ ఉద్దేశం పదిహేను ఏళ్ళ నుంచి చేసినా కూడా రకరకాల అయితే పండించాము. బూడిద గుమ్మడికాయ, దోసకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ పండించాం.
అదే అదే
కాకపోతే ఏంటంటే అంటే మనకి అవి పుష్పించడం, అవి కాయలుగా మారడం, అవన్నీ చూస్తుంటే మనలోనే తెలియని ఒక రకమైన మంచి క్రియేటివిటీ వస్తుంది అనమాట.
ఎంతో కొంత పండించి వారానికి ఒకటి రెండు సార్లు అయినా ఈ ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటే కొంచెం ఆనందం.
మన టైం వేస్ట్ అవ్వకుండా ఓ ప్రొడక్టివ్గా ఈ పని చేస్తున్నామన్న ఒక తృప్తి అయితే ఉంటుంది.
అదే సార్.
హ్మ్.
అయితే ఇప్పుడు ఒక విషయం మెన్షన్ చేసేది కదా సార్, ఇప్పుడు మట్టిలో క్రిములు అది మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఏమంటారు అనేసి అంటే మట్టిలో చేయి పెడితే ఆ మంచిది కాదు, అవన్నీ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళిపోద్ది, పె- పెట్టకూడదు అంటారు. మీరు ఒక డాక్టర్ గారిగా మనం ఆ మట్టిలో చేయి పెట్టి పనిచేసే వాళ్ళకి అసలు అది ఒక అద్భుతమని మీరు చెప్తున్నారు ఆ మొ- లోపలికి వెళ్ళడం వల్ల.
నేను అలాగా <chuckles> అవును. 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 అవును.
అదైతే నాకు ఈ రోజు మీ ద్వారా అది ఒక గొప్ప విషయం, కొత్త విషయం నేను తెలుసుకున్నాను.
నేను కూడా ఈ మధ్యే అనుకున్నాను. చూసాను పేపర్‌లోని. ఏంటంటే ఇప్పుడు మనం గమనిస్తే కోవిడ్ టైంలోని ఎవరైతే ఎండల్లో ఉండి మట్టితో పని చేస్తారో వాళ్ళకి కోవిడ్ వచ్చినా కూడా మామూలు చిన్న జలుబులాగా వచ్చి వెళ్ళిపోవడం గమనించాం.
<coughs> ఉమ్.
ఆళ్ళు ఎనభై ఏళ్ళైనా ఆ!
అపురూపంగా ఉన్న వాళ్ళందరూ
ఎనభై ఏళ్ళైనా, తొంభై ఏళ్ళైనా స్టిల్ వాళ్ళేమో దీని నుంచి బయటపడడం శాస్త్రవేత్తలు గమనించారనమాట.
అది
అంటే మనం బాగా ఏదో కుళ్ళిపోయిన బాగా మట్టనుకోండి, ఇప్పుడు మున్సిపాలిటీ కుళ్ళిదనుకోండి, ఆటిలో చేయి పెడితే ఎలాగో ఇన్ఫెక్షన్ వస్తది.
చెయ్యి చెయ్యి పెట్టినదంతా మొత్తం హ్యాండ్.
ఆ!
ఈ రోజు మంచి హ్యాండ్ వాష్లు అవి ఇవన్నీ వచ్చి క్లీన్ చేసి మన పని మనం చేసుకోవచ్చు కదండి.
కడుక్కుంటాము. ఆ! కడుక్కుంటాం. ఆ! అంటే కొంత బాక్టీరియా అన్నది శరీరంలోకి వెళ్తుంటే దానికి మనకి వ్యాధి నిరోధక శక్తి రా వస్తదని కనుక్కున్నారు.
ఓహో, అదే
ఇంకోటేంటంటే ఈ మనకి ఈ సాయిల్‌లోని మొక్కలు పెరిగే సాయిల్‌లోకి మన ప పేగుల్లో ఉన్న బాక్టీరియాకి సంబంధం ఉన్నట్టు తెలుసుకున్నారు. ఈ విధంగా తెలుసుకోవడం వల్ల ఇప్పుడు మనం ఏంటంటే ఒక జబ్బొస్తే జబ్బుకు తగ్గట్టు వైద్యం చేసుకుంటున్నాం.
అదే.
కానీ అది కాదంటున్నారు. ఇక మీద మనకేంటంటే మొత్తం సెటప్ అంతా మారబోతుంది. పేగుల్లోని ఏం బాక్టీరియా ఉంది?
ఉమ్.
ఆయనకి ఏం జబ్బొచ్చింది? ఆ ప్లేస్‌లో వేరే బాక్టీరియా పెట్టి ఆ జబ్బును నయం చేసే పరిస్థితి ఈరోజొచ్చింది.
అంటే మన అంటారు కదా, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి.
హ్మ్. ఆహా! అలాగా అంటే కడుపులో ఉన్న ఏ బాక్టీరియా వల్ల జబ్బొచ్చింది?
<laughs> అది
ఏమి తింటే ఆ కొత్త బాక్టీరియా వస్తది.
అది
ఆ జబ్బు తగ్గుతది. ఇప్పుడు రీసెర్చ్ చాలా జరుగుతుంది. ఆ భాగంలోనే మనకేంటంటే ఈ గార్డెనింగ్ అన్నది మనం టైమ్ పాస్‌కి చేయొచ్చు. తర్వాత మానసి ఆ!
మానసికంగా కూడా అదంతా కూడా మనకి కొంచెం మైండ్ ఫ్రెష్నెస్కి వాటి
ఉంటుంది. ఆ! ఇప్పుడు ఒక చిన్న పిల్లల్ని మనం ఎత్తుకుంటే ఏ రకమైన హార్మోన్స్ మన శరీరంలో వస్తదో, అవే ఫీలింగ్ మొక్కలతో ఉన్నప్పుడు రావడం గమనించారనమాట.
ఫీల్. అబ్బా! చాలా గొప్ప విషయం చెప్పారండి. <chuckles> అసలు ఇంతవరకు మనం ఏంటంటే మిద్దె తోట చేస్తున్నాము అంటే అది మనకి ఆహ్, నే నేనేమనుకుంటానంటే ఆహారం, ఆరోగ్యం, ఆనందం అనుకుంటాం.
<laughs> ఆ!
అది మంచి ఆహారం వస్తుంది సేంద్రీయ పద్ధతిలో.
అవును. అవును.
తర్వాత ఆరోగ్యం వస్తుంది, మొక్కలు ఎక్సర్సైజ్ వస్తుంది పని చేయడం వలన.
అవును.
ఆనందంగా ఉంటాం ఇయన్నీ చూడడం వలన అనుకున్నాను గానీ ఇంకా
హ్మ్. తర్వాత ఇదొక్కటే కాదండి. మామూలుగా మనం వంట చేసేటప్పుడు రకరకాల కిచెన్ వేస్ట్ వస్తది. ఇదేం చేస్తాం మనం? మన ఇంట్లో కాకుండా ఎవడో పక్కింట్లో తోసేస్తున్నారు.
డంపింగ్
ఇప్పుడు అందరూ ఏంటంటే ఈ మా ఈ వీధిలో ఉన్నోళ్ళందరూ మా ఇంటి ముందు ఏసేవారు చెత్తంతా.
హ్మ్.
ఇప్పుడు మనమేంటంటే మన ఇంటిలో కిచెన్‌ని మనకి కంపోస్ట్ చేసుకొని ఈ ఎండుటాకులు ఇందులో వచ్చే ఆకులు రెండు కలపడం వల్ల ఏదో బ అదేంటి బాగా పులిసిన మజ్జిగ వేయడం వల్ల మున్సిపాలిటీ వాళ్ళకి మనం మన చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుతాం.
కంపోస్ట్ చేసుకుంటున్నాం. ఇంట్లోని ఆహ్, చె
మున్సిపాలిటీకి ఇబ్బంది లేకుండా చేస్తాం.
డంపింగ్ యార్డ్‌లు కొంచెం తగ్గుతున్నాయి.
ఆ!
అది.
తిన్నావన్నీ చెత్తంతా బయటేయడం వల్ల ఈ కుక్కలు, పందులు పెరిగిపోతాయి.
సార్ ఇప్పుడు అవును. ఈ మిద్దె తోటల వల్ల క బియ్యం కడిగిన నీళ్ళు కూడా బయట పోయట్లేదు సార్ మేము.
పోయడానికి అవకాశం లేదు.
<laughs> అదే వేస్ట్‌గా మిగిలిపోయిన సాంబారైనా ఏదైనా వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకేసేస్తున్నాం గానీ ఎటు పోవడం లేదు.
మన ఆ! వేస్తాం. ఒకటేంటంటే ఊర కుక్కలు పెరగవండి.
హ్మ్.
పందులు పెరగవండి. మున్సిపాలిటీ అంటే మనకి ఇన్నున్నాయి.
అబ్బా!
అంటే తెలియకుండాన దోమలు దోమలు ఇన్సెక్ట్స్ అంటే మనం రెగ్యులర్గా వాచ్ చేయాలి.
గార్డెనింగ్ చేయడం వల్ల మనకు తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయి క్రియలు. <laughs> అదే. అదే.
రెగ్యులర్గా వాచ్ చేయకపోతే గార్డెన్ అనేది చాలా కష్టం.
ఫ్రెండ్స్ విన్నారు కదా సార్ చెప్పిన మంచి మంచి విషయాలు. సార్ ఒక డాక్టర్ అండి, జిల్లా స్థాయి అధికారి. వాళ్ళ అనుభవాల్ని మనకు చక్కగా వివరించారు. అలా గార్డెన్ కూడా ఒకసారి మనం మొత్తం అసలు ఏ మొక్కలు పెంచుతున్నారు ఏంటనేది కూడా చూద్దాము. ఒక హాబీ కింద చాలా బాగా చేసుకుంటున్నారు. అలాగే మేడం గారు కూడా చెప్పాను కదండి, <laughs> స్కూల్ టీచర్, చక్కగా సార్కి హెల్ప్ చేస్తూ ఈ గార్డెనింగ్ మంచిగా చూసుకుంటున్నారు. ఒకటి ఒకసారి గార్డెన్ చూసేద్దాం.
Thank you అండి.
Thank you.
Friends విన్నారు కదా డాక్టర్ గారి మాటలు గార్డెనింగ్ గురించి. మనకి ఒక ప్రిస్క్రిప్షన్ లాంటివండి, అంటే కంపల్సరీగా వాడి తీరాల్సిందే, విని తీరాల్సిందే. చాలా చాలా నేనైతే నేను ఈ వీడియోని రిపీట్ చేస్తూ మరి రెండు మూడు సార్లు విన్నానండి. అసలు అమూల్యమైన విషయాలు తెలుసు తెలుసుకున్నాను డాక్టర్ గారి వల్ల. అలాగే గార్డెన్ కూడా ఒకసారి చూసొద్దు, ఎంత టైం లేకపోయినా ఎంతో కొంత గార్డెనింగ్ చేయాలనేది వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎంత ఎక్కువ మొక్కలు పెంచామా, ఎంత ఎక్కువ గార్డెనింగ్ చేసామా అని కాబట్టి ఎంతో కొంత చేసామా మానసిక ఉల్లాసానికి అన్నట్టుగా మంచిగా మొక్కలన్నీ కూడా మంచిగా పెంచారండి. అది ఏ రకాల మొక్కలు ఏంటనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మేడం గారు మీరు విషయాలన్నీ కొంచెం చెప్పండి, మా మొక్కలు మాట్లాడండి అంటే సార్ చెప్పారు కదండి, నేను ఒకసారి మొక్కలు పరిచయం చేసేస్తాను అనేసి మేడం గారు ఫాస్ట్ ఫాస్ట్గా మొక్కలన్నీ కూడా చాలా చక్కగా చాలా ఓపికగా మాకైతే మాత్రం పరిచయం చేస్తారండి. చెప్పాను కదా మేడం గారు కూడా టీచర్, స్కూల్ టీచర్ అండి, మున్సిపాలిటీలో చక్కగా విజయనగరంలోనే వర్క్ చేస్తున్నారు స్కూల్ టీచరు. వాళ్ళు ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు, అయినా కూడా మొక్కలపై మక్కువతో ఈ విధంగా చేసుకుంటున్నారు. సార్ అయితే శ్రీకాకుళంలోని జాబ్ అటండి, వారానికి ఒకటి ఒకసారే వస్తారు. అయినా కూడా ఆ వచ్చినప్పుడు గార్డెన్ వర్క్ చేస్తూ రోజు మేడం గారు దీనికి వాటరింగ్ ఇస్తూ ఈ విధంగా ఈ విధంగా సంరక్షణ చేసుకుంటున్నారు. చూసారు కదా అంజీరా పళ్ళు ఎంత బాగా వచ్చాయి. తినండి మేడం ఒక పండు తిందామని అనేసి చక్కగా దాన్ని కోసి నాకు ఒక ముక్క అయితే ఇచ్చారండి. చూడగానే ఒక పద్యం గుర్తొస్తుంది కదా, మేడిపండు చూడ మేలుమై ఉండి పట్టుపు చూడ పురుగులు, చిన్నప్పుడు మనం పద్యం చదువుకున్నాం కదా, ఆ విధంగా అనిపిస్తుంది నాకు అంజీరా చూడగానే మాత్రం. కానీ మనసు ఆగదు కదా, మన గార్డెన్లో పళ్ళు అంటే తినేయాల్సిందే. ఇద్దరం చెరువు మొక్క చక్కగా <laughs> పంచుకొని తినేసామండి. మేడం గారు కూడా చాలా అసలు ఫస్ట్ టైం నేను మేడం గారిని కొంచెం దగ్గరగా కలవడం అయితే మాత్రం నేను సార్ అయితే మాత్రం గ్రూప్లో ఉంటారండి, అన్ని విషయాలు కూడా మాకు మేము తెలుసుకుంటూ ఉంటాం సార్ ద్వారా అయితే మాత్రం. ఈ విధంగా స్వీట్ లెమన్ అండి పండిపోయే విధంగా ఉన్నాయి. ఒక్కొక్క మొక్క కూడా పళ్ళ మొక్కలు చిన్న చిన్న వాటిలోనే పెట్టుకున్నారు. చక్కగా టెర్రస్ అంతా కూడా వైట్ టైల్స్తోని పెట్టుకున్నారు, వేడి లేకుండా చక్కగాను నీరు కూడా స్లాబ్ మీద ఉండకుండా చేసుకున్నారు. ప్రతిదీ చిన్న చిన్న పార్ట్స్లో కొంచెం కొద్దిగా చేసుకున్నా కూడా చక్కగా ఆకుకూరలు, పొన్నగంటి ఆకుకూరలు, మంచిగా కాసిన మిర్చి, అలాగే పూల మొక్కలు, ఇవే అనకండి అన్ని రకాలు కనిపిస్తాయి నాకైతే మాత్రం. ఏదో ఒక రకం కాకుండాను ఈ పూలు అయితే మాత్రం ఏ మొక్క కానీ దీని పేరు తెలిస్తే మీరు కొంచెం కామెంట్ చేయండి. చాలా అందంగా ఉంది, పెద్దగా మంచిగా పెరిగింది. ఎరువులు తయారు చేసుకోవడానికి మిషన్స్ కూడా ఉంచుకున్నారు. అలాగే ఇక్కడ చూసారా పుడం దోసకాయలు అంటాం కదా మనం, చక్క పచ్చడి చేసుకోవచ్చు. దేశవాళీ వెరైటీ ఇది. మనం విత్తనం పెట్టకుండా గతంలో కూడా వచ్చేసాయి నాకైతే చాలాసార్లు మంచిగా పెంచారు. అందులో దానిమ్మ మొక్కలు పుట్టిందండి ఇది. చక్కగా పెరిగాయి కూడా, చిన్న చిన్న బుడం దోసకాయలు వచ్చాయి. ఈ తొక్కతో కలిపి మంచిగా పచ్చడి చేసుకుంటే యమా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఈ విధంగా మనం ఏంటంటే మార్కెట్లో దొరకని ఐటమ్స్ మన గార్డెన్స్ వల్ల ఈ విధంగా మనం మంచిగా మనం పెంచుకోవచ్చు. అదొకటి కనిపించిందండి వీళ్ళ గార్డెన్లో. ఫ్రెండ్స్ చూసారు కదా, టెర్రస్ అంతా కూడా మంచిగా వైట్ టైల్స్తో నీట్గా చక్కగా చేసుకుని చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నాం అలసిపోతున్నాం అన్న ఒక ఫీలింగ్ లేకుండా ఈ మొక్కల్లోకి రావడం వల్ల చాలా ఆనందాన్ని పొందుతున్నారండి. ఆహారము ఆనందము ఆరోగ్యం కదా మిద్దె తోట ఉంటే, అదండి విషయం. అయితే ఇక్కడ కూడా ఇక వాళ్ళు పెట్టి మునగ చెట్టు అయితే దానిలో దోస మొక్క పుట్టింది. అయినా ఎన్ని కాయలు కాసేసాయండి. మొక్కల మీద ఇష్టం ఇష్టం ఉంటే చాలండి, అవి కూడా మనల్ని ఇష్టపడుతూ మనం ఇష్టంగా పెంచుతుంటే, అలా ఒకరికొకరు మనం ఇష్టపడుతూ మనం పెంచుతూ ఉంటే క్రాప్ ఆ విధంగా కూడా వాటికి కూడా ఎక్కువ క్రాప్ వస్తుందండి. అది మాత్రం అక్షర సత్యం. మన ఇష్టం లేకుండా మొక్కలు పెంచినా కూడా ఎంత చేసినా కూడా మొ ఆ మొక్కల నుంచి క్రాప్ రాదు. ఇదే కాదు ఇంకా చూద్దాం రండి. చక్కగా లైన్ లైన్లుగా చాలా బాగా పెట్టుకున్నారనమాట. ఇక్కడ పెద్ద అరటి చెట్లు కింద చూశారు కదా మీరు, కింద ఉన్న మొక్క పైకి ఈ విధంగా పెరిగి ఇంకా హైట్ ఉందంటే ఎంత పెద్ద సైజు. అలాగే ఇక్కడ బొప్పాయి చూసారా పెరిగిపోయి దాన్ని కట్ చేస్తే ఇలాగ మొక్కలు చక్కగా వచ్చి ప్రతి కొమ్మకి కూడా మంచిగా కాయలు వచ్చాయండి. పచ్చి బొప్పాయి కూర చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. పండిన తర్వాత పండుగ ఎలాగో తినడం అందరికీ తెలిసిన విషయమే. చక్క బాలింతలకైతే పచ్చి బొప్పాయి కూర చేసి పెడతారు కదండి పాలు పడడానికి. ఇదిగోండి కింద ఇక్కడ పెట్టిన చెట్టు, ఇది ఎన్ని సంవత్సరాలు మరి వయసు కానీ ఇంత పెరిగి పైకి వచ్చి ఈ విధంగా కొమ్మలు కొమ్మలుగా వేసుకొని ప్రతి కొమ్మకి కూడా కాయలనిస్తూ ఈ విధంగా ఉందండి. చాలా నచ్చేసింది నాకైతే మాత్రం. చూసారు కదా ఫ్లోరింగ్ అంతా కూడా మొత్తం చక్కగా టైల్స్ గచ్చులు చేసేసారనమాట, అదే టైల్స్ వేసేసారు. ఇలాగే ఇక్కడ పక్కన ఇది కర్రపెండలం మొక్క పైకి పెరిగిపోయింది. ప్రతిదీ కూడా వీళ్ళు హార్వెస్ట్ల కన్నా మొక్కలు పెంచడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనిపించిందండి. ప్రతిదీ కూడా అలాగే పెద్ద పెద్దగా పెరిగి ఎక్కువ వయసుతో ఉన్నాయి. ఇవన్నీ చక్కగా పెంచారు అని అనేసి అంటే ఆ కర్రపెండలం తీసేస్తే బోల్డ్ వస్తుందండి, కానీ అందం పోతుందనో ఏమో మరి చాలా చక్కగా ఉంచారనమాట. ఇది పెద్ద పనస చెట్టు వాళ్ళ ఇంటి ముందు ఉంది, ఫారెస్ట్లా ఉందన్నాను కదా కింద చూపించాను కదండి. అది పనస చెట్టు. ఆ పనస చెట్టుని ఈ విధంగా ఉంచారు. పనస కాయలు ఎప్పుడు కాస్తాయో కాయవో తర్వాత సంగతి, ఆకులు మాత్రం మెడిసినల్ వాల్యూస్, ఆ గాలి చాలా మంచిది మనకి. ఆ ఆకులు ఇడ్లీలో కుడుముల కింద కూడా వేస్తాం కదండి, ఆ విధంగా వాడుకోవచ్చు. ఇలా మేడ చుట్టూ చిన్న చిన్ని పార్ట్స్ అన్నింటిలో ఆకుకూరలు మంచిగా వేసారండి. కింద చూసారు కదా చక్కగా పీవీసీ పైపులతో స్టాండ్లు చేసుకున్నారు. చక్కగా వెయిట్ సరిపోతుంది, బాగుంటుంది, తుప్పు రాదనమాట. తుప్పు రాకుండా మంచిగా జంగు పట్టేయడం తుప్పు పట్టేయడం అంటాం కదా, అది రాకుండా మంచిగా ఉంది. కిందంతా సీతాఫలము ఇలా ఇంటి చుట్టూ మరి ఇంకా పైకి వచ్చి చూస్తే చూ తెలిసింది కదా కింద మొక్కలు ఎంతగా పెరిగాయో. ఈ విధంగా మొత్తం చాలా చక్కగా ప్రతిదీ కూడా పెంచుకున్నారు. ఆ పైన అది వాక్కాయ, లేదు బార్బడాస్ చెర్రీస్ అండి అది, అది ఇంకా కాత రాలేదు. అందులో కూడా కొన్ని మొక్కలు పుట్టేసాయి అవి. స్వీట్ పొటాటో అండి, చక్కగా తీగలు ఈ విధంగా వచ్చే స్వీట్ పొటాటో ఆకులు కూడా మనం ఆకుకూరగా వాడుకోవచ్చు. చక్కగా మనం దాన్ని పప్పులో వేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా సెట్ చేసుకున్నారండి. అంటే ఒకే కుండీలో రెండు మూడు రకాల వెరైటీస్ అనమాట.
ఆ విధంగా చూశారు కదండి చక్కగాను. ఎంప్లాయీస్ మాకు అవదని అనే వాళ్ళకి ఈ వీడియో మాత్రం చక్కగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాకు అవదనే పరిస్థితి ఈ రోజుల్లో చక్కగా వీళ్ళు ఇద్దరు ఎంప్లాయీస్ ఉండి గార్డెనింగ్ చేయడం అంటే నేను ఇది మీ ఇలాంటి వాళ్ళు మనకు ఒక ఇన్స్పిరేషన్గానే భావిస్తున్నాను నేను. తులసి మొక్కలు కూడా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. మంచి స్మెల్ వచ్చే తులసి అంటే మింటి తులసి, అలా అనమాట సబ్జా తులసి అవి. అలాగే పనస మొక్కను కొంచెం దగ్గరే గమనిద్దారండి, ఎంత హెల్తీగా ఎంత బాగుందో. ఇలాగే సాయంత్రం పూట వచ్చి ఈ మొక్కల దగ్గర ఇలా నిలబడితే చాలండి. ఇంకేంటండి, బాగుంది కదా, నచ్చింది కదండి మీ గార్డెన్.
సార్, మీరు మంచి మంచి విషయాలు తెలియజేస్తూ గార్డెన్ అంతా కూడా మాకు చూడడానికి పర్మిషన్ ఇచ్చి మంచిగా చూపించగలిగాము. Thank you sir. మీలాంటి వాళ్ళు మా మనకి చాలా మందికి ఇన్స్పిరేషన్ అనమాట. ఉద్యోగం చేస్తూ ఈ విధంగా కొంచెం గార్డెనింగ్ చేస్తూ మానసికంగా ఉల్లాసంగా హ్యాపీగా ఉండడానికి ఇది ఒక మార్గం అని చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు sir.
Thank you. ముఖ్యంగా ఏంటంటే ఈ గార్డెన్లోని మనం మొక్కలు చూస్తే ఇందులోని సగం మొక్కలన్నీ ఆదిలక్ష్మి గారు ఇచ్చినవే.
అయ్యో,
తర్వాత ఏంటంటే ఆదిలక్ష్మి గారు చేస్తున్నారు, మనం అంటే మనకి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఈ టైం ఒత్తిడి వల్ల ఇంకా మానేద్దాం అని అనుకుంటే ఆదిలక్ష్మి గారు ఆ గ్రూప్లో డిస్కషన్స్ ఇవన్నీ చూసిన తర్వాత మన మనం మనం ఇంకా మానకూడదు అని మా ఇప్పుడు ఏంటంటే నేను మూడు రోజులు శ్రీకాకుళంలో ఉంటాను.
అందరు పోస్టులు పెట్టడము, ఆ పూలు కాయలు చూసుకోవడము మానేద్దామన్నా మానలేము.
మా హాస్పిటల్ చుట్టూ కూడా మొత్తం నేను రకరకాల మొక్కలు వేసాను. అలాగే ఈ మన అరటి పళ్ళు చెట్లు, తర్వాత లక్ష్మణ ఫలం, రామాఫలం ఇవన్నీ వేసాము.
అక్కడ కూడా మీరు చేస్తున్నారు అయితే.
ఇవన్నీ ఏంటంటే ముఖ్యంగా ఆదిలక్ష్మి గారు ఆ గ్రూప్ పెట్టడం, వాళ్ళు మాట్లాడుకున్న విషయాలు, వాళ్ళు పెట్టిన ఫ్లవర్స్ ఇవన్నీ కాయలు చూసిన తర్వాత మనకున్న అనుభవంతో ముఖ్యంగా ఏంటంటే మా హాస్పిటల్కి వస్తే గొర్రెలు వస్తాయి, ఆవులు వస్తాయి, గేదెలు వస్తాయి, బోల్డ్ పేడ మిగిలిపోద్ది. అవన్నీ ఏంటంటే చెత్తలాగా పడేయకోకుండా దాన్ని ఒక కంపోస్ట్లో పెట్టి వాటిని మళ్ళీ జాగ్రత్తగా మేము మొక్కలకు వేయడం.
కంపోస్ట్.
అలాగే ఏంటంటే ఈరోజు మా ఆసుపత్రిలోని మొత్తం స్టాఫ్ అంతా కూడా ఏదో ఒక ఆవులు పశువులు వచ్చిన తర్వాత అవి ఉండడానికి ఒక నీడ ఉంటుందన్నమాట. అందరూ వచ్చి పని వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల ఎవడ పని చేసినా కూడా అందరూ మా హాస్పిటల్లో మొక్కల కింద సేద తీరుతున్నారు. అంటే ఇది సింపుల్గా మనం మొక్కల పెంపకం అన్నది అంత ఈజీగా వదలకూడదండి, ప్రతి ఒక్కరు చేయాలి.
ఓకే, అది సార్.
ఎందుకంటే ప్రతి మనిషి ఈరోజు ఒక్కొక్క మొక్క నాటితే దగ్గర దగ్గర మనకి ఈ వాతావరణం టెంపరేచర్ కూడా ఒక డిగ్రీ లేకపోతే రెండు డిగ్రీలు ఫారెన్హీట్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. మనం ఒక పక్కన ఫ్రిడ్జ్లు వాడుతున్నాం, ఒక పక్కనేమో ఏసీలు వాడుతున్నాం.
ఏసీలు,
దీనివల్ల ఎక్కువ ఓజోన్ పొర దెబ్బతింటుంది.
పొల్యూషన్.
ఓజోన్ పొర దెబ్బతినడం వల్ల ఈరోజు అకాల వర్షాలు, అనావృష్టి, అతివృష్టి ఇవన్నీ జరుగుతుంది. ఇవన్నింటినీ మనం కంట్రోల్ చేయాలంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ మొక్కల పెంపకం చేపట్టాలని ముఖ్యంగా ఆదిలక్ష్మి గారు సారు నా దగ్గర ఇక్కడికి వచ్చి వాళ్ళ అసలు చాలాసార్లు వాళ్ళు ఫోన్ చేశారు. పాపం ఎంతో శ్రమ తీసుకుని ఇక్కడికి వచ్చి ఇవన్నీ షూట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. అందరూ మొక్కలు పెంచుదామని చెప్పి మీ అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకు thanks అండి.
ధన్యవాదాలండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Thank you madam.
నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే అండి, బాయ్.